మొన్నటి రోజున కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మా నాయకులు, మాజీ మంత్రివర్యులు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వ్యంగ్యంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. కావ్య కృష్ణారెడ్డి గారు అక్రమ మైనింగ్ చేస్తూ, అక్రమ గ్రావెల్ అమ్ముకుంటూ, అక్రమ మట్టిని దోచుకుంటూ అనేక దందాలు చేస్తూ వాటిని ప్రశ్నిస్తున్నటువంటి కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాపరెడ్డి గారిని పై అక్రమ కేసులు బనాయించి వారు లేని టైంలో మహిళలన్నీ కూడా చూడకుండా అధికార మదంతో మహిళలను పోలీసులను పంపించి మహిళలను వేధిస్తూ ఉంటే వారికి మనోధైర్యం నింపాలి, వారికి అండగా నిలవాలి అని చెప్పి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి వారికి అండగా మేముంటామని చెప్పి ప్రెస్ మీట్లో ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడితే, నీ అవినీతి అక్రమాలను అన్యాయాలను ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం చెప్పకుండా నువ్వు వ్యక్తిగతంగా వ్యంగ్యంగా మాట్లాడావంటే నీ సంస్కృతి ఎలాంటిదో ఒక్కసారి గుర్తు చేసుకోమని కృష్ణారెడ్డి గారికి చెప్తూ ఉన్నా. కృష్ణారెడ్డి గారు, మా నాయకుడిని విమర్శించావు, నువ్వేమి మూడున్నర అడుగు అజా అజానుబాహుడు కాదు, నువ్వేమి అందగాడివి కాదు అని మేము అంటంలా. ఎందుకంటే మాకు మా నాయకులు సంస్కారం సంస్కృతి నేర్పించారు. నువ్వు రాజకీయాల్లోకి రావటమే దౌర్జన్యాలు కిడ్నాపులుతో వచ్చావు. రెండు వేల ఐదులో మండల ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి ఎంపీటీసీలను కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ఆ రోజు ఎంపీపీగా ఎన్నుకోబడ్డావు. నీ స్థాయి ఎంపీపీఏ, నేటికి కూడా ఆ స్థాయిలాగానే ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఎంపీపీగా ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేసిన పాపాన పోలా. రెండు వేల ఎనిమిదిలో ప్రభుత్వం నుంచి గురు రాఘవేంద్ర క్రషర్ పేరుతో పర్మిషన్లు తీసుకొచ్చి, మైనింగ్కి పర్మిషన్లు తీసుకొచ్చి పది సంవత్సరాల పాటు రెండు వేల పద్దెనిమిదికి నీ పర్మిషన్లు అయిపోతే అనేక రకాలుగా అక్రమంగా క్వార్జ్ని, మెటల్ని మెటల్ని దోపిడీ చేస్తే తిరిగి మళ్ళా మైనింగ్ టైం అయిపోయినటువంటి మైనింగ్ని కూడా నువ్వు మైనింగ్ చేస్తూ ఉంటే అప్పటి ప్రభుత్వం విచారణ జరిపి ఎంక్వైరీ చేసి నూట నలభై మూడు కోట్లు ఫైన్ విధిస్తే అదాని నిజాయితీ అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. నేను పెద్ద తోపుని, నేను పెద్ద తురుముని, నేను మగాడిని, నేను నీతిమంతుడిని, నేను నిప్పుని తుప్పుని అని చెప్పుకుంటున్నావే, నీకు నువ్వే సెల్ఫ్ ఇది చెప్పుకుంటున్నావే, ఇది నువ్వు కాదయ్యా చెప్పాల్సింది, కావలి నియోజకవర్గ ప్రజలు చెప్పాలి. నువ్వు ఎలాంటి నీతిమంతుడివో, నువ్వు నుప్పువో, లేదంటే నువ్వు మగాడివో ఎవరనేది కావలి నియోజకవర్గ ప్రజలు చెప్పాలి. నువ్వు అంటున్నావు నేను కావలిలో ముప్పై రెండు వేల మెజార్టీ గెలిచానని. ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలుసు. నిన్ను ప్రజలు గెలిపించారా, ఈవీఎంలు గెలిపించాయా అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు ఒక్కడివే కాదు, నూట అరవై నాలుగు మంది కూటమి తరపున పోటీ చేసినటువంటి అభ్యర్థులు అందరూ కూడా గెలిచారు. నువ్వు ముప్పై వేలతో అయితే తొంభై ఐదు వేలతో కూడా గెలిచిన అభ్యర్థులు ఉన్నారు. ఇవన్నీ మీ యొక్క ఇది కాదయ్యా, అది కేవలం ఈవీఎంల వల్ల గెలిచిందే. ఈవీఎంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేవి నువ్వే ఆ విధంగా మాట్లాడుతుంటే మా శాసన మండలి సభ్యులు విద్యావేత్తగా, అధ్యాపకులుగా పేదలకు ఎంతో సేవలు చేస్తూ, పేద విద్యార్థులను చదివిస్తూ ఈరోజు అనేక సేవా కార్యక్రమంలో రెడ్ క్రాస్ ద్వారా కానీ లేదా మరే విద్యా సంస్థల ద్వారా కానీ అనేక సేవలు సేవ సేవా సేవలు చేస్తున్నటువంటి వ్యక్తి మా చంద్రశేఖర్ రెడ్డి గారు. అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేసి నలభై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ ఎరుగని విధంగా పీడిఎఫ్ను కాదని ఏ పార్టీలు గెలవనటువంటి ఉపా తూర్పు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలుపొందినటువంటి చరిత్ర మా చంద్రశేఖర్ రెడ్డి గారు. అదయ్యా మగాడితనం. ఎవరో గెలవనటువంటి దాన్ని అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేయడాన్ని అది మగాడితనం. అంతేగాని దొడ్డిదారిన అధికారంలోకి వచ్చి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంతో ఈ విధంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా కావ్య గారిని హెచ్చరిస్తున్నా. అంతేకాదు, గురు రాఘవేంద్ర దాంట్లో అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతున్నాయని చెప్పి డ్రోన్ సహాయంతో ఆ వెలికి తీయాలి, ఆ అక్రమాలను వెలికి తీయాలని చెప్పి కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు టెక్నాలజీని ఉపయోగిస్తే దా అదేమన్నా నీకు నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేయలేనప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? నువ్వు అక్రమ మైనింగ్ చేయలేదంటున్నావు, అలాంటప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది? డోన్ నువ్వే నీకు నువ్వే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసుకోవాలా, లేదా వారి ద్వారా అన్ని పార్టీలను పిలిచి ఇక్కడ అక్రమ మైనింగ్ జరగలేదు, సక్రమంగానే జరుపుతున్నానని చెప్పి నువ్వు నిరూపిస్తే అది నీ మొగతనం. అంతేకాకుండా సుప్రీంకోర్టు జడ్జి చేత కానీ లేదా హైకోర్టు జడ్జి చేత కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి నీ మైనింగ్లో నీ క్వారీలో అక్రమంగా మైనింగ్ జరగలేదు అని చెప్పి నిరూపిస్తే అది మగతనం. అంతేగాని నీకు నువ్వే నేను మగాడిని మీసాలు తిప్పితేనో తొడలు తట్టితేనో అది మగతనం కాదు. ప్రతి ఒక్క మగాడికి ఉన్నాయి మీసాలు తొడలు, అందరూ తట్టగలరు. కానీ నీ పద్ధతి మార్చుకోవాలి. ఎమ్మెల్యేగా నువ్వు ఇలాంటి అకృత్యాలకు దారుణాలకు ఒడిగొడుతున్నావు. వీటన్నింటినీ ఎత్తి చూపినందుకు మా నాయకుల మీద నువ్వు ప్లస్టేషన్తో కళ్ళు దాగిన కోతిలాగా నువ్వు మాట్లాడుతున్నావంటే ఇది నిజంగా రాజకీయాల్లో ఉన్నామా లేక ఇంకేదైనా రౌడీ రాజ్యం మెయింటైన్ చేస్తున్నామా ఒక్కసారి ఆలోచించమని తెలియజేస్తున్నా. అంతేకాదు, నువ్వు నేను నిప్పుని అన్నావు, నేను సత్శీలుణ్ణి అన్నావు. గురు రాఘవేంద్ర కంకర్ మిక్చర్ పేరుతో నెల్లూరులో పెన్నా నది పక్కన, అదేవిధంగా నాయుడుపేటలో స్వర్ణముఖి పక్కన రెండు క్రషర్లను ఏర్పాటు చేసి, మిక్సర్లను ఏర్పాటు చేసి ఆ ఇసుకని దోపిడీ చేసి, అక్రమంగా దోపిడీ చేసి కోట్లు సంపాదించుకుంటున్నావు. ఇదా నీ నిజాయితీ? ఇదేనా నీ నిజాయితీ అని నేను ప్రశ్నిస్తున్నా. అంతేకాదు, కావలిలో పేదవాళ్ళందరూ కూడా ఆశ వడ్డీలకు ఆశపడి మనీ స్కీమ్లో డబ్బులు కడితే ఆ ఒక్క ముద్దాయిని పట్టుకొని వారి దగ్గర నుంచి తొంభై ఐదు కోట్ల రూపాయలు చేతులు మారాయని మా నాయకులు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఆధారాలతో సహా నిరూపిస్తే ఆయన అడ్డు తొలగించుకోవాలని ఆయన మీద అక్రమ కేసులు బనాయించావు. ఇదేనా నీ మొగతనం, ఇదేనా నీ నిజాయితీ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరికి అపకారం చేసే వ్యక్తి కాదు, సహాయం చేసే వ్యక్తి మాత్రమే. ఆ విషయాల్ని నీకు తెలియదేమో, నువ్వు నెల్లూరు సిటీలోకి వచ్చి కనుక్కో. ఏ ఒక్క పేదవాడిని అడిగినా చంద్రశేఖర్ రెడ్డి గారిని గురించి, ఆ సంస్థలో చదివినటువంటి విద్యార్థులను అడిగినా చంద్రశేఖర్ రెడ్డి గారిని గురించి చెప్తారు. తెలుసుకొని మాట్లాడు. నువ్వు కూడా అధ్యాపక వృత్తి నుంచే వచ్చావు. అధ్యాపక వృత్తిలో నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా నిన్ను అడుగుతున్నా. ఇలాంటి సంస్కృతి కరెక్ట్ కాదు. రాజకీయాల్లో హుందాగా వ్యవహరిద్దాం. ప్రశ్నలు అడిగారు, నువ్వు తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదయ్యా, నేను సత్శీలనని నిరూపించుకో. అంతేకాని నీ ప్లస్ స్టేషన్లో నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అదే రీతిలో మేము కూడా సమాధానం చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. కావ్య కృష్ణారెడ్డి గారు, అంతేకాదు, నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా పార్టీలో ఉన్నావు. మా పార్టీలో ఉదయగిరి సీటు కోసం, కావలి సీటు కోసం మా నాయకుల చుట్టూ వెంపర్లాడావు, వారి చుట్టూ తిరిగావు. నీ నీచ సంస్కృతిని తెలుసుకొని మా నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నీకు సీటు ఇవ్వను అంటే మరలా తెలుగుదేశం పార్టీ వైపు చూశావు, తెలుగుదేశం నాయకుల చుట్టూ తిరిగావు. పాపం తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి మాలెపాటి సుబ్బానాయుడు ఐదు సంవత్సరాల పాటు కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టితే అతనికి కాకుండా నువ్వు నీ ల్యాబింగ్తో సీటు తెచ్చుకున్నావు. త్వర పాపం ఈవీఎంల పుణ్యమాని గెలిచావు. గెలిచింది అదేవిధంగా మాలెపాటి సుబ్బానాయుడు గారు కూడా నీకు సహాయం చేశాడు. ఎన్నికలైన వెంటనే మాలెపాటి సుబ్బానాయుడిని నువ్వేమన్నావో ఒక్కసారి గుర్తుంచుకో, అడ్డంగా నరికేస్తానన్నావు. ఇదేనా నీ సంస్కృతి? ఎమ్మెల్యేగా నువ్వు చేయాల్సింది కావలి నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి కోసం చేయాలి, కావలి నియోజకవర్గ సమస్యలను పరిష్కరించాలి. అంతేగాని ఇలాగ అడ్డంగా నరకటం, రౌడీజం చేయటం, దందాలు చేయటం, అక్రమ కేసులు బనాయించటం, అరెస్టులు చేయించటం, ఇళ్ల మీదకి పోలీసులు నీకు నీకు అధికారం ఉందని చెప్పి ఇళ్ల మీదకి పోలీసులను పంపించి కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయటం మంచి సంస్కృతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు ఒక మాట అన్నావు, కావలి నియోజకవర్గానికి రండి చూద్దామన్నావు. కావలి నియోజకవర్గం నీ జాగీరు కాదు, కావలి నియోజకవర్గం నీ అడ్డా కాదు. కావలి నియోజకవర్గం మా అందరికి కూడా ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా నీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఎక్కడా, నువ్వెక్కడా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తీసుకొని రండి కావాలి కన్నావు. జగన్మోహన్ రెడ్డి బళ్ళ, మా నాయకులు బళ్ళ, మేమే వస్తాం, ఏం చేస్తామో చూస్తాం. నువ్వు చేస్తున్నటువంటి అక్రమ మైనింగు, అక్రమ గ్రావెల్ తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ లేఅవుట్లు వీటన్నిటిని నిగ్గు తేలుస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొక్కసారి మరొక్కసారి మా నాయకుల్ని ఈ అవాక్కులు చెవక్కులు పేలినామంటే అదే రీతిలో నీకు సమాధానం చెప్పవలసిందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా.